అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. అమెరికాలో కార్గో విమానం కుప్పకూలిపోయింది. దాదాపుగా ముప్పై వేల గ్యాలన్ల జెట్ ఫ్యూయల్ ఏదైతే తీసుకెళ్తుందో అలాంటి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన సెకండ్లలోనే నేలమట్టమైంది. సో దాంట్లో ఉన్న జెట్ ఫ్యూయల్ కారణంగా అగ్నికిలలు భారీ ఎత్తున ఎగిసిపడ్డాయి. ఒక రకంగా నెక్స్ట్ లెవెల్ ఒక ప్రమాదం అని చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా ప్రపంచవ్యాప్తంగా విమాన ప్రమాదాలు సో రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. సేమ్ ఏదైతే ఈ ఏడాదిలో జరిగిన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఏదైతే ఉందో అది కూడా same scenario. So take off అయిన కొద్ది నిమిషాలకే ప్రయాణికులతో ఆ ఫ్లైట్ వెంటనే కుప్పకూలిపోవడం జరిగింది. ఎలా అయితే ఆ ఫ్లైట్ అక్కడున్న బిల్డింగ్ల పైన పడిందో సేమ్ ఈ కార్గో ఫ్లైట్ కూడా అక్కడున్న బిల్డింగ్ల పై పడింది. సో స్పాట్లోనే ఏదైతే కార్గో ఫ్లైట్ క్యాబిన్లో ఉంటారో ముగ్గురు కూడా, ఆ ముగ్గురు పైలట్లు మొత్తం స్పాట్లోనే చనిపోయిన పరిస్థితి. అండ్ ఏదైతే ఆ ఫ్లైట్ డైరెక్ట్గా వచ్చి ఆ బిల్డింగ్ల మీద పడిందో, ఆ ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల ఉండే బిల్డింగ్ల పైన పడిందో అక్కడ కూడా చాలామంది చనిపోయారు. సో ఇప్పటి వరకు క్షతగాత్రులు ఇరవై మంది, చనిపోయిన వాళ్ళు ఐదుగురు. ఏదైతే కార్గో ఫ్లైట్ క్యాబిన్లో ఉండే వాళ్ళు కాకుండా సో ఐదుగురు సివిలియన్స్ చనిపోయారు. సో కెంటకీ స్టేట్ నుంచి ఈ ఫ్లైట్ బయలుదేరింది. దాదాపుగా తొంభై వేల లీటర్ల ఫ్యూయల్ జెట్ని మోసుకుంటూ ఈ కార్గో ఫ్లైట్ బయలుదేరింది. అయితే ఇప్పటికే ఇది షట్ డౌన్ కారణంగా ఏటీసీ నుంచి ప్రాపర్ సిగ్నల్స్ అందలేదు అని చెప్పేది కొంతమంది చెప్తున్నారు. సో ఏదైనప్పటికీ అమెరికాలో అయితే షట్ డౌన్ నడుస్తుంది. సో షట్ డౌన్ కారణంగా ఏటీసీలో చాలా మంది ఎంప్లాయీస్ లేరు. ఇదే ప్రమాదం కనుక ఒక డొమెస్టిక్ ఫ్లైట్కో ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్కో జరిగి ఉంటే ఏటీసీ కొరత వల్ల సో ఇంకా ప్రమాద తీవ్రత ఇంకా ఎక్కువగా ఉండేది నిజంగా. సో డైరెక్ట్గా చనిపోయింది ముగ్గురు, ఇండైరెక్ట్గా చనిపోయింది ఒక ఐదుగురు, అండ్ క్షతగాత్రులు కూడా పరిస్థితి విషమంగా ఉంది. సో ఏదైనా కొంచెం ఒక రకంగా సివియారిటీ ఎక్కువ ఉన్నప్పటికీ డెత్స్ అనేవి కొంచెం తక్కువగా ఉన్నాయి. ఒకవేళ ప్రయాణికులకు అహ్మదాబాద్ లాంటి ఒకవేళ అలాంటి ప్రమాదం జరిగి ఉంటే నిజంగా వేరేలా ఉండేది. సో ఇప్పటికైనా ఆ షట్ డౌన్ అనే ఒక మాటని అమెరికా చరిత్రలో తొలగించేసి దానికి సంబంధించిన ఏదైతే ఆ కొన్ని కొన్ని కీలక నిర్ణయాలు అక్కడి ట్రంప్ తీసుకొని జాగ్రత్త పడి ఉంటే నిజంగా ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఎందుకంటే ఏటీసీ నుంచి ఒక క్లియర్ ఇండికేషన్స్ రావాలి. సో కంప్లీట్గా ఫ్లైట్ టేక్ ఆఫ్ కానీ ల్యాండింగ్ కానీ వాళ్ళు ఏటీసీ నుంచి మానిటర్ చేసుకుంటారు. సో మానిటర్ చేసుకునే వ్యవస్థ కంప్లీట్గా ఫెయిల్యూర్ ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఫ్లైట్ ఆ టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే అక్కడ మంటలు వచ్చాయి, లైక్ సంథింగ్ ఇంజన్లోంచి మంటలు వచ్చాయి. సో మంటలు ఆ వెనకాల కూడా ఫ్యూయల్ జెట్ ఉంది కాబట్టి, జెట్ ఫ్యూయల్ ఉంది కాబట్టి, సో దానికి అంటుకొని ఆ ప్రమాద తీవ్రత పెరిగింది అనేది అక్కడ ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ చెప్తున్నమాట. సో కానీ దీనికి సంబంధించి టెక్ అక్కడ ఆ కార్గో ఫ్లైట్లో ఏదైతే జెట్ ఫ్యూయల్ తీసుకుని వెళ్తున్న కార్గో ఫ్లైట్లో ఇంజన్లో టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, దాని వల్లనే మంటలు వచ్చాయి అన్నది అక్కడ దానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ కావచ్చు, దాని డేటా కూడా ఇప్పటికే పరిశీలిస్తున్నారు ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు. సో మరి ఇలాంటి నేపథ్యంలో షట్ డౌన్ వల్లే ఇండైరెక్ట్గా షట్ డౌనే కారణమైంది అనేది అక్కడ డెమోక్రటిక్స్ ఎవరైతే ఉంటారో, సో ట్రంప్కి ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తున్నమాట. ఎందుకంటే ఇప్పటికే ట్రంప్ తీరు నిజంగా ట్రంపర్తనంగా ఉంది. సో కొన్ని కొన్ని విషయాల్లో ట్రంప్ ఏమాత్రం వెనకడుగు వేయట్లేదు, ఎట్టి పరిస్థితుల్లో తన పంతమే చెల్లాలని అనుకుంటున్నాడు. సో దా అందుకనే ఇప్పటికీ షట్ డౌన్ నడుస్తుందని చెప్తే కారణం ఒక రకంగా ట్రంప్ అని చెప్పాలి. సో ట్రంప్ తీసుకునే డెసిషన్స్ వల్లనే నిజంగా ఇది ఇండైరెక్ట్గా ఈ కార్గో ఫ్లైట్ కుప్పకూలడానికి ఒక రకంగా రీజన్. ఎందుకంటే ఒకవేళ అక్కడ అనుకున్నంత మంది ఉద్యోగులు ఉండి ఏటీసీలో, సో ఫ్లైట్కి కావాల్సిన ఫిజికల్ ఫిట్నెస్ కావచ్చు, టెక్నికల్ సర్టిఫికేట్లు కావచ్చు, అవన్నీ ఇచ్చి ఉండి ఫ్లైట్ని పంపించగలిగితే ఇవాళ ఆ ఫ్లైట్ నిజంగా కుప్పకూలిపోయేది కాదు, ఇంతమంది చనిపోయేవాళ్ళు కాదు. సో ఏది ఏమైనప్పటికీ ట్రంప్ ఆ షట్ డౌన్ నిర్ణయం అనేది కొంచెం ఆ కీలక నిర్ణయం తీసుకుంటే చాలా మంది జీవితాల్లో వెలుగులు నింపుతాయి. సో మరొక ప్రమాదం జరగకుండా, ఎందుకంటే ఒక పక్క ఎమర్జెన్సీ పరిస్థితులు నడుస్తున్నాయి. సో ఏదైతే రక్షణ కావచ్చు, త్రివిధ దళాలకు సంబంధించిన ఆ యొక్క పౌర విమాన సరఫరాలు కావచ్చు, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఫుడ్ పరంగా కావచ్చు, సో దాని పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ అమెరికా ఆర్థిక వ్యవస్థ ఎక్కడ కుప్పకూలిపోతుందనే భయం, చాలా మంది ఉద్యోగులు లీవ్లో ఉన్నారు, సో కొంతమంది సిక్ లీవ్కి వెళ్ళిపోయారు. సో ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ ఒక కీలక నిర్ణయం తీసుకుంటేనే, ఎందుకంటే అక్కడ కాంగ్రెస్కి, అమెరికన్ కాంగ్రెస్కి ఇటు ట్రంప్కి మధ్య ఆ యొక్క ఒప్పందం తొందరగా జరిగి షట్ డౌన్ కనుక వెళ్ళిపోతే ఇలాంటి పరిణామాలు, లేకపోతే వాళ్ళ జీడిపి తగ్గిపోవడం, లేకపోతే ఇన్ఫ్లేషన్ రావడం, సో ఇలాంటివి అన్నీ రాకముందే ఒక డెసిషన్ తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి.